మీ ఇంటికి, మీ వ్యాపారానికి సౌరశక్తి సమర్థవంతంగా పరిష్కారాలను అందించడంలో ఆ పరిష్కారాలను అందించడంలో అగ్రగామిగా నిలిచిన అత్యుత్తమ నాణ్యతతో కూడిన సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్స్ ను మీకు అందిస్తుంది. రీజనబుల్ అండ్ అఫోర్డబుల్ ధరల్లో బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ తో మా సోలార్ సిస్టమ్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. సోలార్ సిస్టమ్స్ పెట్టించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి బిజ్లీ యోజన పథకం కింద డెబ్బై ఎనిమిది వేలు ప్రభుత్వ సబ్సిడీ డైరెక్ట్ గా మీ బ్యాంక్ అకౌంట్ లోనే పడుతుంది. కేవలం పది శాతం మాత్రమే పెట్టుబడి పెట్టండి. మిగిలిన తొంభై శాతం బ్యాంకు నుండి తక్కువ వడ్డీతో లోన్ తీసుకుని ప్రతి నెల మీరు కరెంటు బిల్ ఎంత కడతారో లోన్ ఈఎంఐ కూడా అంతే కట్టండి. సోలార్ రూఫ్ టాప్ అమర్చుకోండి. ఇరవై ఐదు సంవత్సరాలు ఉచిత కరెంటు పొందండి.